మీరు చూస్తున్నారు Gtv Telangana news channel. ఇప్పటివరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ను ప్రెస్ చేయడం వలన మేము పంపే ప్రతి వార్త మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నారాయణ విద్యా సంస్థ 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా Boduppal లోని నారాయణ హైస్కూల్లో ప్రైమరీ విద్యార్థులచే గురువారం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా dean Ravikumar, primary school principal Catherina మాట్లాడుతూ నారాయణ సంస్థ ఒక పాఠ్య ప్రణాళిక విషయంలోనే కాదు, ఎక్స్ట్రా కరికులం విషయంలో కూడా అంతే నిబద్ధతతో పనిచేస్తామన్నారు. పిల్లల్లోని ప్రతిభా పాఠవాలను బయటకు తీసుకోవడం కోసం రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తామని, దీనిలో భాగంగా కల్చరల్ ఫెస్ట్ నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కల్చరల్ ఫెస్ట్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారని, దీనికి సహకరించిన తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు. అందరూ నారాయణ స్కూల్ అంటే ఒక చదివే అనుకుంటారు, కానీ మేము చదువుతో పాటు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కల్చరల్ ఫెస్ట్లో టీచర్లు, తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ Dance చేశారు. ఈ కార్యక్రమంలో Narayana school పీఈటీ మోహన్, శ్రీనివాస్, టీచర్లు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Now I welcome Mr. Satish sir onto the
జయతే అనే నినాదంతో ఏర్పడిన ఈ నారాయణ విద్యా సంస్థలో మా Boduppal శాఖ ఉండటము మాకు ఎంతో గర్వకారణంగా ఉన్నది. 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ సంస్థ పురస్కరించుకొని కార్యక్రమాలను చేపట్టి ఘనంగా జరుపుకున్నాము. తల్లిదండ్రులు తన చిన్నారులను ప్రోత్సహించినందుకు కూడా వారికి అభినందనలు తెలుపుకుంటూ మా సంస్థ వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము.
40 సంవత్సరాలు నారాయణ సంస్థ పూర్తి చేసుకున్న సందర్భంగా మా Boduppal పాఠశాలలో మేము సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మా దగ్గర కరికులం ఎంత పకడ్బందీగా అమలు చేస్తామో, మా షెడ్యూల్ని ఎంత పకడ్బందీగా అమలు చేస్తామో, కరికులంతో పాటు కో కరికులం, ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్లో కూడా మేము అంతే నిబద్ధతగా పనిచేస్తూ పిల్లల్లో ఉన్నటువంటి ప్రతిభను, పిల్లల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ప్రతిభా పాఠవాలను చాటడం కోసము రకరకాల కార్యక్రమాలు మేము నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మేము ఈరోజు Cultural Fest అనే ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అది ప్రైమరీ విద్యార్థులతోటి చాలా అత్యద్భుతంగా నిర్వహించడం జరిగింది. దానికి గాను పిల్లలంతా కూడా ఉత్సాహంగా, ఉల్లాసంగా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా పేరెంట్స్ కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందించి మా కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగడానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు పిల్లల అంటే నారాయణ అనగానే జనరల్గా అందరికి కూడా ఓన్లీ కరికులంమే ఫాలో అవుతారన్నటువంటి ఒక అప్రతిష్ట ఉంది. కానీ అది తప్పు. మాలో మేము 24 గంటలు కూడా కరికులంతో పాటు ఎక్స్ట్రా కరికులము, కో కరికులాన్ని కూడా విధిగా మేము మా స్కూల్లో చేస్తున్నాము. అది దానికి నిదర్శనమే ఈ కార్యక్రమము. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇదే విధంగా జరగాలని, రేపు రేపు ఫ్యూచర్లో మా విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you for watching this video. ఈ వార్తను వీలైతే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please support to us.